హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం ఆనపకాయ పాలేసి వండుతారండి. సో అదైతే ఎలా వండాలో అనేది నేను చూపిస్తాను. సో మనమైతే ప్రిపేర్ చేసేద్దాం ఫ్రెండ్స్. పదార్థాలు అయితే పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు అండ్ పాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసేసుకుందాం. రైస్ అయితే ఉడుకుతుంది. సో స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకుందాం. ఆనపకాయ కూర పాలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఎవరన్నా ఎప్పుడన్నా ట్రై చేశారో లేదో, సో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆయిల్ అయితే పోసాం కదా, ఆయిల్ వేటెక్కేదాకా మనం వెయిట్ చేద్దాం. సో పాన్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్, మనం పోపులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ ముక్కలు అవి కూడా వేసేసుకుందాం. సో ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా బాగా వేగనిద్దాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పసుపు, ఈ పసుపు పచ్చివాసన పోవాలి బాగా. కాసేపు వేగితే పచ్చివాసన అనేది బాగా పోతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి పసుపు వాసన రాదనమాట. ఇంకా బాగా వేగాలి. సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది కదా, ఇది బాగా వేగిపోయినాయి. సో ఇప్పుడైతే ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్.
రైస్ కూడా అయిపోయింది. సో గంజి అయితే వాష్ చేశాను. ఇదిగోండి, ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసేసాం కదా, ఇవి బాగా మగ్గిపోవాలి. ఎందుకంటే ఈ ఆనపకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. సో ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయే వరకు కూడా బాగా మగ్గనివ్వాలి. సో ఇలా వేసేసాం కదా, ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేస్తే ముందుగా తొందరగా ఉడుకుతుంది. ప్లస్ కాకపోతే ముక్కకు ఉప్పు పట్టేస్తుంది, ఎక్కువ ఫస్ట్ వేసేయకూడదు. కాసేపు మగ్గనిస్తే ఉప్పు అనేది పట్టదనమాట. సో కాసేపు మగ్గనించేద్దాం. మగ్గనించేసిన తర్వాత దగ్గర పడుతుంది కదా, అప్పుడైతే మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం, కాసేపు వేగుతుంది. సో కూర అయితే ఎంతవరకు మగ్గిందో చూద్దాం. ఇంకా బాగా మగ్గాలి. వేసేద్దాం. వాటర్ కన్సిస్టెంట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సాల్ట్ వేసేస్తే తొందరగా అయిపోతుంది కూడా. సో ఇప్పుడైతే సాల్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, అదిగోండి వాటర్ చూసారా ముక్కల్లోంచి అలా బయటకు వచ్చేస్తుందా, కనిపిస్తుందా? అదిగోండి, అది ఆయిల్ కాదు వాటర్. నేను ఆయిల్ అయితే తక్కువ వేసాను. సో ఇప్పుడు చాలా స్పీడ్గా తొందరగా దగ్గరకు అయిపోతుంది ఇది. సో ఎంతవరకు అయిందో చూద్దాం. ఆయిల్ వేసి చాలాసేపు అయింది కదా, అడుగు పట్టేస్తుంది అప్పుడే. ఆయిల్ తక్కువ వేసాను ఫ్రెండ్స్, సో అందుకనే అడుగు పట్టేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం ఆయిల్ తగ్గించాను, ఎందుకంటే కొంచెం బాగా దగ్గు ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే పాలైతే వేసేసుకుందాం.
మరగబెట్టిన పాలు అయితే కాదు ఫ్రెండ్స్, నేను పచ్చి పాలే వేసుకున్నాను. సో ఇది ఇప్పుడు బాగా ఉడకాలన్నమాట. సో అప్పుడు బాగా దగ్గరికి అయిన తర్వాత కట్టేద్దాం, అంతే. అంతే ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోతే అయిపోయినట్టే. పవర్ పోయింది. సో పవర్ అయితే వచ్చింది, దగ్గరికి అయిపోయింది కూర. చూసారా అడుగు పట్టేస్తుంది. సో ఇంకదైతే అయిపోయింది, కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆనపకాయ కర్రీ అనమాట, పాలు వేసుకొని. సో చాలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా కనుక ఎవరన్నా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? Okay, tata, bye.